నమస్తే, SRK news కి స్వాగతం. Guntur కలెక్టరేట్ వద్ద ప్రభుత్వ మెడికల్ కళాశాలలను పీపీపీ విధానంలో ప్రైవేటీకరించడాన్ని వ్యతిరేకిస్తూ సిపిఐ ఆధ్వర్యంలో గురువారం ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జాతీయ సమితి సభ్యులు ముప్పాళ్ల నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి కోటా మాల్యాద్రి తదితరులు పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేట్ చేతులకు అప్పగించే నిర్ణయం పేద మధ్యతరగతి విద్యార్థులకు తీవ్ర అన్యాయం చేస్తుందన్నారు. గతంలో జీవోలు 590, 107, 108లను రద్దు చేస్తామని హామీ ఇచ్చిన కూటమి నేతలు ఇప్పుడు మాట తప్పి ప్రజలను మోసం చేస్తున్నారని మండిపడ్డారు.
దాన్ని వ్యతిరేకిస్తూ అధికారానికి వస్తే ఆ జీవోలు రద్దు చేస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం ఈ రోజున మరి ఆ రెండు జీవోలు రద్దు చేయకపోగా 590 మరి పేరుతోటి ఏదైతే జీవో తీసుకొచ్చారో దాన్ని మరి అన్ని కాలేజీల్లో అమలు జరపడానికి గతంలో డొనేషన్ కట్టడమే కాకుండా ఈ రోజున కాలేజీలంతా కూడా మరి ప్రైవేటు వ్యక్తులకి అందగట్టే దాంట్లో వాళ్ళంతా కూడా వ్యాపారం చేసే దాంట్లో ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. దీంట్లో ఏదైతే 1500 సీట్లకు సంబంధించి మరి మేనేజ్మెంట్ కోటాలు మరి వాళ్ళకి 370 సీట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాన్ని 50 నుంచి 60 లక్షలకి మరి సీట్లు కొన్న తర్వాత వాళ్ళు మరి వైద్యానికి సంబంధించి కూడా వ్యాపారంగా మార్చుకొని మరి పేద విద్యార్థులకి ఈ విద్యని డాక్టర్లు ఏదైతే ఈ రోజున డొనేషన్లు కట్టలేక వాళ్ళంతా కూడా మరి ఇబ్బంది పడే పరిస్థితి రాబోతా ఉంది. దానికి వ్యతిరేకంగా సిపిఐ ఆధ్వర్యంలో మరి ఈ రోజున కలెక్టర్ కార్యాలయం దగ్గర మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ డొనేషన్ పోవటమే కాకుండా పేషెంట్ సంబంధించి కూడా మరి పేదలకి మరి న్యాయం జరగని పరిస్థితి. రెండో పక్క రిజర్వేషన్లు కూడా అమలు జరపక మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఈ పీపీపీ విధానం ద్వారా మరి ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా మనందరం కూడా జీవోలు రద్దు చేసే వరకు 107, 108 అట్లాగే ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన 590 జీవోలు రద్దు చేసే వరకు కూడా మన పోరాటాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత Guntur తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని ఎమ్మెల్యే మొహమ్మద్ నసీర్ అహ్మద్ అన్నారు. పాత Guntur, అలీనగర్, మారుతీనగర్ ప్రాంతాల్లో గురువారం అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. Ycp ప్రభుత్వం తూర్పు నియోజకవర్గంలో సమస్యలను విస్మరించిందని విమర్శించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు Guntur నగరంలో అభివృద్ధిలో భాగంగా పాత Guntur ప్రాంతంలో గతంలో కన్నా ముఖ్యంగా మౌలిక వసతులు అభివృద్ధి చేయడానికి అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో పక్కన పడేసినటువంటి యూజీడీ ఏదైతే నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా గత ప్రభుత్వంలో నత్తనడకన ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితులు. ఈరోజు అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పాత Guntur ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా యూజీడీ లైన్ పూర్తిగా డ్యామేజ్ అవడంతో అత్యవసర పరిస్థితుల్లో ఈ ముఖ్యంగా అలీనగర్ ప్రాంతంలో జెండా చెట్టు దగ్గర నుండి ఈ మన పాత Guntur main road Yadav school దాకా యూజీడీ పైప్ లైన్ నిర్మాణంతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు దాదాపు 2 కోట్ల రూపాయలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది.
యాదవ్
ఈరోజు మనందరికి కూడా తెలుసు, ముఖ్యమంత్రి గారు గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా అధికార యంత్రాంగం ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్తో పాటు గవర్నెన్స్లో కూడా ఈజీనెస్ని తీసుకుని వచ్చేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు మనందరికి కూడా తెలుసు. కలెక్టర్లతో సమావేశం సంవత్సరానికి ఒకసారి జరిగేది. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రతి 2 నెలలు 3 నెలలకి అధికారంలోకి వచ్చినటువంటి 18 నెలల్లో 5 సార్లు కలెక్టర్లతో సమావేశం ఏర్పాటు చేసుకొని చిన్న చిన్న విషయాల మీద కూడా ఏ ప్రాంతంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ప్రజల ఆలోచన విధానం ఎలా ఉంది, వాళ్ళకి ఎటువంటి సదుపాయాలు అవసరం, ముఖ్యంగా ప్రజలు పడుతున్నటువంటి మౌలిక వసతులు కానీ, పెన్షన్లు కానీ, అలాగే గృహాలు కానీ, ఇవన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి ఒక రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ముఖ్యంగా Guntur ప్రాంతం గురించి కూడా నిన్న కలెక్టర్స్తో మాట్లాడడం జరిగింది. నగరంలో మరింత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, అభివృద్ధి చెందినటువంటి వాతావరణం కోసం ఎటువంటి సదుపాయాలు అవసరం అనే దాని మీద కూడా నిన్న చర్చ జరగడం సంతోషం. తప్పకుండా మన నగరంలో కూడా అధికారులతో కలిసి పెద్ద ఎత్తున మౌలిక వసతులు అలాగే ఈ ప్రాంత అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
ఈ వర్కులు మొదలు పెట్టగానే అవి కూడా ఇమ్మీడియట్లో మొదలుపెట్టి తొందరగా పూర్తి చేయాలనేది నా ఉద్దేశం, మా ఎమ్మెల్యే గారి ఉద్దేశం. అలాగే మా వార్డు పనులు కూడా తొందరగా పూర్తి అవ్వాలని మా ఎమ్మెల్యే గారు కూడా మాకు సహకరించి వర్కులన్నీ తొందర తొందరగా చేపిస్తున్నాడు. అందుకు సంతోషం. ముందు మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
ముఖ్యంగా Guntur అభివృద్ధి దశగా ముందుకు వెళ్తున్నాము. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎలాగైతే అభివృద్ధి సంక్షేమం రెండు కలిపి చేస్తున్నారో దాంట్లో భాగంగా ప్రతి వార్డులో, అంటే ఈస్ట్లో ఉన్న ప్రతి వార్డులో కూడా, ఇటు ప్రతి గల్లీలో ప్రతి వార్డులో మూల మూలన రోడ్స్ని ఇంపార్టెన్స్గా తీసుకున్నాము. ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలగకూడదనే ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాము. గతంలో గుంటలు గుంటలుగా ఉండి ప్రజలు ఇబ్బంది పడ్డారు. కానీ అధికారంలో వచ్చి 18 మంత్స్ కాకముందే ప్రతి ఒక్క దాంట్లో కూడా ముందుకు వెళ్ళటం జరిగింది. ముఖ్యంగా రోడ్ విషయంలో కూడా చక్కగా అభివృద్ధి జరుగుతుంది. అవి చూసి Ycp వాళ్ళు నోర్చుకోలేక కంగారు పడి అభివృద్ధి జరుగుతుంది అని కంగారు పడి, ముఖ్యంగా శంకర్ విలాస్ బ్రిడ్జ్ గురించి కూడా అభివృద్ధి ఎక్కడ ఫాస్ట్గా అవుతుందని కంగారు పడి ప్రతి ఒక్క ప్రెస్ మీట్లు పెట్టి ఆరోపణలు చేస్తున్నారు. Guntur నగర ప్రజలకి ఎలా అభివృద్ధి చెందుతుందో తెలుసు. గతంలో Guntur ని ఎలా అభివృద్ధి చేయలేక వాళ్ళు వెనకపడ్డారో, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి చకచకా జరుగుతుంటే అది కూడా చూసి ఓరలేని తలంతో ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు అని తెలియజేస్తూ, ముఖ్యంగా మా నాయకులందరూ యంగ్ డైనమిక్ లీడర్గా ప్రతి ఒక్కళ్ళు కూడా దూసుకుపోతున్నారు. కాబట్టి మీరందరూ గమనిస్తున్నారు ప్రజలు.
Guntur లో కుగ్లర్ ఫిజియోథెరపీ డిగ్రీ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలను ఉత్సాహంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు మహమ్మద్ నసీర్, గల్లా మాధవి, కళాశాల ప్రిన్సిపల్ బెంజమిన్ తదితరులు పాల్గొన్నారు. వైద్య రంగంలో ఫిజియోథెరపీ వైద్యుల పాత్ర ఎంతో కీలకమని ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు చెప్పారు. ఫిజియోథెరపీ కోర్సులు చేసిన వారికి మంచి ఉపాధి అవకాశాలు లభిస్తాయని తెలిపారు. విద్యార్థులు స్నేహపూర్వక వాతావరణంలో ఫ్రెషర్స్ డే వేడుకలు జరుపుకోవటం ఆనందంగా ఉందన్నారు. అదేవిధంగా నగర ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
Guntur నగర చరిత్రలో మరి మెడికల్ మిషనరీ అమెరికా నుంచి డాక్టర్ అనాసారా కుగ్లర్ గారు Guntur నగరానికి వచ్చి ఆమె విశిష్టమైన సేవలు అందించారు. ఆమె సేవలు, ఆమె త్యాగాల ఫలితంగా Kugler hospital, Kugler school of physiotherapy, Kugler school of nursing ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున, ఈ దినాన ఆమె యొక్క విజన్ని, ఆ లెగసీని కంటిన్యూ చేస్తూ మరి కుగ్లర్ ఫిజియోథెరపీ కాలేజీ యొక్క విద్యార్థుల ఫ్రెషర్స్ మరియు క్రిస్మస్ వేడుకల్ని ఈ కాలేజీలో నిర్వహించడం జరిగింది. మరి ముఖ్య అతిథులుగా గౌరవ ఎమ్మెల్యేలు శ్రీ గల్లా మాధవి గారు, అలాగే గౌరవనీయులు నజీర్ గారు ఈ కార్యక్రమానికి హాజరయ్యి విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియడం జరిగింది. ఈ కళాశాల కుగ్లర్ మిషనరీ చేసిన సేవలకు స్ఫూర్తిగా తీసుకుని ముఖ్యంగా పేదలకు ఫిజియోథెరపీ సేవలు అందించడానికి 4 సంవత్సరాల ఫిజియోథెరపీ కోర్సుని ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దడానికి ఈ విద్యా సంస్థ కృషి చేస్తుందని తెలియజేస్తున్నాను.
ఇటీవల బాపట్లలో జరిగిన master athletics state level sports మీట్లో Guntur కు చెందిన క్రీడాకారులు అత్యుత్తమ ప్రతిభ చాటారు. నగరం పాలెంకు చెందిన Lam Navami long jump, triple jump లో గోల్డ్ మెడల్ సాధించింది. అదేవిధంగా జావలింగ్ త్రోలో సిల్వర్ మెడల్ సాధించింది. ఈ సందర్భంగా నగరంలో గురువారం సత్కార కార్యక్రమం ఏర్పాటు చేశారు. స్థానిక ప్రజలు నవమిని ఘనంగా సత్కరించి అభినందించారు. తమ ప్రాంతానికి చెందిన క్రీడాకారిణి రాష్ట్ర స్థాయిలో మెడల్స్ సాధించడం ఆనందంగా ఉందని చెప్పారు. అదేవిధంగా జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్స్ సాధించడమే తన లక్ష్యమని నవమి తెలిపారు. స్పోర్ట్స్ లో గెలుపొందేందుకు తనకు అందరూ అందిస్తున్న సహకారం మరువలేనిదని తెలిపారు.
నాకు మొన్న స్టేట్ మీట్లో లాంగ్ జంపు, త్రిబుల్ జంప్ 2 gold వచ్చినాయి. జావెలిన్ త్రోలో సిల్వర్ వచ్చింది, సెకండ్ ప్లేస్. అయితే నేను గత 2005 నుంచి స్పోర్ట్స్లో ఉన్నాను. అయితే చిన్నప్పటి నుంచి ఉన్నాను, కానీ మళ్ళీ మ్యారేజ్ అవ్వటం, మళ్ళీ స్టార్ట్ చేసింది 2005 నుంచి. ఈ మెడల్స్తో పాటు మొత్తం నాకు 75 మెడల్స్ వచ్చినాయి. మొన్న మద్రాసు వెళ్ళాను, మన ఇండియా తరఫున నేను సెలెక్ట్ అయ్యాను. దాంట్లో లాంగ్ జంప్లో 4వ ప్లేస్ వచ్చింది, త్రిబుల్ జంప్లో 5వ ప్లేస్ వచ్చింది. కానీ మళ్ళీ నాకు మన ఇండియా తరఫున ఆడి మెడల్ తెచ్చుకోవాలని ఉంది, అందుకని మళ్ళీ నేను ట్రై చేస్తున్నాను. కానీ నేను నా కుటుంబ సభ్యులు చాలా సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళకన్నా కూడా ఎక్కువగా 25 సంవత్సరాల నుంచి నేను Tdp కార్యకర్తలతోటే ఉంటున్నాను. వాళ్ళతో గడిపిన రోజులే ఎక్కువ. నేను పార్టీ కార్యక్రమాలు కానీ అన్నిటికీ నా సపోర్ట్ ఉన్నారు. ప్రతి క్షణం చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ప్రతి ప్రోగ్రాం కూడా టైం అంటే ఇంకా ఆ టయానికి నైట్ అయినా సరే ఎప్పుడైనా సరే ప్రతి కార్యక్రమానికి నాతో వస్తారు, నాకు సపోర్ట్ ఇస్తారు. వీళ్ళని అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేను. వీళ్ళు నా మీద గౌరవంతో ఈరోజు నాకు ఈ సన్మాన కార్యక్రమం చేశారండి. వాళ్ళందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కావడానికి మీ కోచ్ గురించి చెప్పండి.
నాకు ఫస్ట్ 2005 నుంచి నా కోచ్ శివాజీ గారండి. తర్వాత కృష్ణన్న గ్రౌండ్ ఇప్పుడు ఎస్ఐగా చేస్తున్నారు. కృష్ణన్న నాకు శివాజీ గారు మంచి సపోర్ట్ ఇచ్చారు. శివాజీ గారు వల్లే నేను ఈ మెడల్ సాధించగలుగుతున్నాను. నాకు ఇప్పటికి కూడా ఆయనే ప్రాక్టీస్ కానీ అన్ని కోచ్ అండి. Thank you. మా గురువు గారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
కార్పొరేటర్ అయిన కాడి నుంచి మేమందరం Tdp లోనే ఉన్నాము. ఈ అమ్మాయి ఇల్లు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా పార్టీని మటుకు తన ప్రాణంగా చూసుకునిద్ది. అట్లాగే ఈ ఆటలన్నా కూడా ఆ అమ్మాయికి ప్రాణం. గోల్డ్ మెడల్ ఖచ్చితంగా సాధించిద్దని మేమందరం ఆశిస్తున్నాం.
వేమూరు నియోజకవర్గంలో ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా అభివృద్ధి పనులు పూర్తి చేయాలని ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు అన్నారు. Guntur నగరంలోని క్యాంపు కార్యాలయంలో గురువారం ఆనందబాబు పంచాయతీరాజ్ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పనుల స్థితిగతులను ఆనందబాబు తెలుసుకుని అధికారులకు పలు సూచనలు చేశారు. మంజూరైన పనులు ఆలస్యం చేయకుండా ప్రారంభించాలని చెప్పారు.
సార్ అది
ఇది సార్, అది యాక్చువల్గా మన కూచిపూడి పోతుమర్రి మనం ఆల్రెడీ పాత రోడ్డు మనం పిఎంజేసీలో ఇది వేసాం సార్. మన కూచిపూడిలోంచి కరెక్ట్ పెదరావూరు పోతే కూచిపూడి నుంచి పోతుమర్రి వెళ్తుందండి సార్.
పోతుమర్రు చంపాడు ఇటు వెళ్ళి ట్రైబల్ గేట్ ఇది.
చంపాడు వేమూరు చంపాడు ఇది దీని నుంచి మధ్యలో ఒక చిన్న కనెక్షన్ సార్. జస్ట్ మూల్పూరి ఇక్కడ ఉంటుంది సార్. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 0.9 కిలోమీటర్ ఇది ఇచ్చాడు సార్. ఇక్కడ అది సార్
అదే ఇచ్చింది ఇది.
ఇది లేకపోతే అంత ఇచ్చిన దానికి వచ్చినంత వరకు వేద్దాం సార్.
ఇచ్చింది.
1:30 పెడతాం.
తర్వాత
పెట్టుకుంటున్నారా మార్చి?
అదే ఇప్పుడు నర్సాపేట వాళ్ళు అయితే మొత్తం పెట్టారు సార్.
ఏది
వచ్చినవి మొత్తం ఆల్టర్నేటివ్ పెట్టారు నర్సాపేట కాన్స్టిట్యున్సీ. తర్వాత గురజాల కాన్స్టిట్యున్సీ ఒక వర్క్ పెట్టారు సార్.
ఇది
పొన్నూరు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు వచ్చి చేస్తున్నారు, ఎడిషనల్ ప్రపోజల్స్ పెడుతున్నారు పొన్నూరు వాళ్ళు.
Guntur నగరంలో విస్తృతంగా నాటుతున్న మొక్కలను పరిరక్షించడంలో పార్క్ సిబ్బంది, కార్మికులు బాధ్యతగా ఉండాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఆదేశించారు. గురువారం పట్టాభిపురం, బ్రాడీపేట, నెహ్రూ నగర్, కొత్తపేట తదితర ప్రాంతాల్లో పర్యటించి పారిశుద్ధ్య అభివృద్ధి పనులను పరిశీలించారు. నగరంలో మిషన్ గ్రీన్ Guntur లో భాగంగా పర్యావరణ పరిరక్షణ, పచ్చదనం పెంపుకై వార్డుల వారీగా డివైడర్లు, రోడ్ల పక్కన ఖాళీ స్థలాల్లో విరివిగా మొక్కలను నాటడం జరుగుతుందన్నారు. నూతనంగా నిర్మాణం చేసే రోడ్ల పక్కన మొక్కలు నాటేందుకు వీలుగా రింగ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు.
తిప్పేసాను బస్ స్టాండ్కి వెళ్ళన్నా, బస్ స్టాండ్ నిన్న.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.